అస్దుద్దీన్ ఓవైసీకి మహమ్మద్ ఫారూక్ షబ్లీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు జై హింద్ ఫ్రెండ్స్ హైదరాబాద్ ఎంపి గౌరవ అసదుద్దీన్ అవేసి గారు ఏదైతే ఫ్లాష్ బ్యాక్ ఉందో ఆ ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి ఆ ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి మర్చిపోకుండా మర్చిపోలేకుండా ఉన్నటువంటి ఫ్లాష్ బ్యాక్ ని గుర్తు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీపై అక్కసు కక్కడం అనేది ఆయనకు ఒక సర్వసాధారణంగా తయారైంది ఇక్కడ కొన్ని అంశాలు మీతో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది అదేంటండి మీరు తెలుగుదేశం పార్టీకి మేము ఏమైనా మాట్లాడితే కనుక మీరు ఏదో తెలుగుదేశం పార్టీ ఒక్కళ్ళు తప్పుచ్చుకొని వస్తారు అంటే ఎస్ డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీ ఒక్కళ్ళు తప్పించుకుంటాం దానికి కారణం ఏంటంటే ఎన్నికల కన్నా ముందు చాలా బాహాటంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికింది బీజేపీతో కలిసినా గాని ముస్లింలు తెలుగుదేశం పార్టీతో ముందుకు వెళ్లాలి అని చెప్పి చెప్పాము ఆ చెప్పిన మాటికి మనం కట్టుబడి ఉన్నాము అందులో ఎటువంటి అసలు ఒకవేళ ఎక్కడైనా కానీ తప్పు ఉంటే తప్పు అని చెప్పి చెప్తాం అందులో ఎటువంటి అసశక్తి లేదు కానీ ఇక్కడ అసద్ది నవేసి గారు పదే పదే తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికల కన్నా ముందు మరియు ఎన్నికల కన్నా తర్వాత ఏదైతే ఫ్లాష్ బ్యాక్ ఉందో ఆ ఫ్లాష్ బ్యాక్ అయితే నేను చెప్పదలుచుకోవట్లేదు కానీ ఇది ఇదే విధంగా కనుక కొనసాగితే కనుక ఖచ్చితంగా ఆ ఫ్లాష్ బ్యాక్ అనేది ప్రజల ముందుకు పటాపంచాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది ఎందుకంటే వాస్తవానికి చూసుకుంటే ఏంటంటే పోలీసులకి చూస్తే దొంగలకి ఎప్పుడు కూడాను భయంగా ఉంటుంది భయపడుతూనే ఉంటారు నేను దీనికన్నా మించి ఇంకెక్కువ ఏది కూడాను మాట్లాడదలుచుకోలేదు కానీ అస్దిన్ అవేసి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఆ ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది ప్రజాస్వామ్యం ని తుంగల తొక్కుతున్నారు కదా అని చెప్పేసి అంటున్నారు ఇదే సిఐఏ ఎన్ఆర్సీ సమయంలో మిమ్మల్ని పెట్టి ఇక్కడ ఒక పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలని చెప్పి చూస్తే అప్పట్లో ఉన్నటువంటి మీ దోస్తు గారి సర్కారు మీ మిత్రుడి సర్కారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా మీరు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చాలా స్పష్టంగా చేసిన మాట మీకు తెలియదా మీ మనసులకి తెలియదా అయినా కానీ మీ మిత్రుడు కాబట్టి మీరు దాన్ని దిగమింగారు కానీ మీరు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి మీరు నిన్నగాక మొన్న ఆధ్వనిలోకి వచ్చారు దాని తర్వాత మీరు కర్నూలులోకి రావటం జరిగింది మిమ్మల్ని రాకుండా ఆపేటటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చాలా స్పష్టంగా చేయవచ్చు కానీ ఏదైతే ముస్లిం మైనార్టీ యొక్క మనోభావాలు ఉన్నాయో నాన్ ముస్లింస్ అనేది దీంట్లోకి తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి గౌరవ సుప్రీమో తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా చంద్రబాబు నాయుడు గారు కూడాను అదే ఆలోచిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎక్కడ కూడాను రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి కార్యక్రమం నిర్వహించినా గానీ దేనికి కూడాను అట్టంగులు చెప్పకుండా ప్రతి దానికి కూడాను పర్మిషన్స్ అనేది రాజ్యాంగ బద్దంగా ప్రజాస్వామ్య బద్దంగా ఇస్తూ వస్తున్నారు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడాను గమనించాలి అంతేకాకుండా ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నటువంటి మాట ఇంకోటి ఏమిటంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వారు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చేయాలి అని చెప్పేసి మీరు చెప్తున్నారు మరి ఇప్పుడు మీరు ఇది ఇదే మా